సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి ఉత్సవాలు పురస్కరించుకుని అనపర్తిలో మేరా భారత్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ఏకాత్మత ర్యాలీలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అనపర్తి రైల్వే స్టేషన్ నుంచి దేవీ చౌక్ వరకు పాదయాత్రగా జాతీయ పతాకాలతో ర్యాలీ చేపట్టి అనపర్తి దేవీ చౌక్ సెంటర్ వద్ద విద్యార్థులు, కూటమి నాయకులతో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా పచ్చజెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు అధికారులతో కలిసి జాతీయ పతాకాలను పట్టుకుని అనపర్తిలో పాదయాత్రగా ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ భారత ప్రభుత్వం ఏకాత్మక ర్యాలీల పేరుతో సమైక్యతావాదం, సంఘీభావం తెలియచేయడం కోసం కార్యక్రమాలు చేపట్టిందన్నారు. అఖండ భారతావని కోసం కృషి చేసి దేశ సమగ్రతను, సమైక్యతను చాటిచెప్పిన మహానుభావుడు అనుక్షణం స్మరించుకోవాలన్నారు. ఆ మహనీయుల స్ఫూర్తి బాటలో ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలని ఆలోచనతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనేక కార్యక్రమాలు చేపడుతున్నారన్నారు.
మన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈరోజు మనం యూనిటీ ఫర్ అన్న కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఆనరబుల్ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు.
నమస్కారం. ఇవాళ భారత ప్రభుత్వం ఏకాత్మత ర్యాలీలు పేరుతో దేశంలో సమైక్యతావాదం, భారతదేశానికి సంఘీభావం తెలియజేయడం కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని స్ఫూర్తిగా తీసుకుని వారి మార్గాన్ని అనుసరించాలని బోధిస్తూ ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అనపర్తిలో ఈ ఏకాత్మత ర్యాలీని నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, కూటమి నాయకులు కానీ, పెద్ద ఎత్తున విద్యార్థులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏదైతే ఆ రోజు అఖండ భారతావని కోసం స్వాతంత్ర పోరాటం ముందుతో పాటు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అఖండ భారతావని కోసం కృషి చేసి దేశ సమైక్యతను, సమగ్రతను చాటి చెప్పిన మహానుభావుల్ని అనుక్షణం స్మరించుకుంటూ వారి స్ఫూర్తి బాటలో మనందరం ముందుకు వెళ్లాలనే ఒక ఆలోచనతో ఇవాళ ప్రధానమంత్రి గారు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో ఒక ప్రధానమైనది ఇవాళ ఈ ఏకాత్మత ర్యాలీలు. దీన్ని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. భారతదేశాన్ని